మేలు పొందినవాడు మర్చిపోయాడు. మీకు తెలుసా అండి, చాలాసార్లు మన జీవితంలో మన ద్వారా మేలు పొందినవారు, మన ద్వారా ఉపకారం పొందినవారు, మన ద్వారా ఆదరణ పొందినవారు, మన ద్వారా దీవెన పొందినవారు, మన ద్వారా డబ్బులు పొందిన వాళ్ళు, మన ద్వారా ఆశీర్వాదాలు పొందినవారు, మన ద్వారా ఉద్యోగాల్లో సెట్ అయిన వారు, మన ద్వారా వ్యాపారాల్లో సెట్ అయిన వాళ్ళు, మన ద్వారా ఇల్లులో సెట్ అయిన వాళ్ళు, ఫ్యామిలీలో ఫ్యామిలీ మ్యాటర్స్లో సెట్ అయిన వాళ్ళు ఒక దినం నిన్ను మర్చిపోతారు. అది ఆశ్చర్యమేం కాదు. దేవుణ్ణే మర్చిపోగలిగినప్పుడు, దేవుని ఉపకారాలనే మర్చిపోగలిగినప్పుడు, దేవుని చేసిన కార్యాలు దేవుడి కొరకే మర్చిపోగలిగినప్పుడు మనుషులనైన మనల్ని మర్చిపోవడం పెద్ద కష్టమైంది ఏం కాదు. దేవుడు చేసిన మేలులు అనేకమైన వాటినే మర్చిపోయి మనుషులు ప్రవర్తిస్తున్నప్పుడు మనుషులు చేసిన మేలు మర్చిపోవడం పెద్ద కష్టమేం కాదుగా. యేసయ్య కంటే గొప్ప వాళ్ళమేం కాదు కదా. చెప్పండి, ఉన్నారా ఎవరైనా ఇక్కడ? ఉన్నారండి ఎవరైనా? మర్చిపోతారు. ఎందుకు మర్చిపోయాడు? కొన్నిసార్లు అంటే ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, నేను మేలు చేస్తున్నాను నన్ను మర్చిపోతాడా, నిజంగా నేను దేవుడి సేవ చేయట్లేదా, దేవుని పరిచర్యలో లేనా, దేవుని సంఘంలో లేనా, దేవుని భక్తిలో లేనా, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకుంటావు. ఎస్, దేవుడు వాడిని మర్చిపోయేటట్టుగా చేశాడు. ఎందుకు మర్చిపోయేటట్టు చేశాడు తెలుసా? ఒకవేళ వాడు జ్ఞాపకం ఉంచుకుంటే రాజుతో మాట్లాడితే నువ్వు పోయి మరలా పోతీఫర్ ఇంట్లో పనిగా చేస్తావు, లేక మరొకడింట్లో పనోడిగా మారుతావు, లేక పొలములో పనోడిగా మారుతావు, లేకపోతే ఇంట్లో పనోడిగా మారుతావు, లేకపోతే సైనికుల్లో ఒక సైనికుడిగానో పనోడిగా మారుతావు. నిన్ను ఎవడు జ్ఞాపకం చేసుకుంటే ఆ స్థితిలోకి వెళ్తావు. కానీ నిన్ను జ్ఞాపకం చేసుకోవాల్సిన వాడు దేవుడు అన్నాడు. వాడిని ఎందుకు మర్చిపోయాడు యేసు అని తెలుసా? నేను జ్ఞాపకం చేసుకోవాలి కాబట్టి. నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటే నిన్ను ఎక్కడ తీసుకు